అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Telugu పంచాంగం ప్రకారం ఏడాదిలో పన్నెండు మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. వాటిల్లో ముఖ్యంగా కార్తీక మాసం, మాఘమాసం మరింత విశిష్టమైనవి. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి చెందితే, మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి చెందింది. ఈ రెండు మాసాలలో పురాణ పఠనం, శ్రవణాలకు అత్యంత ప్రాధాన్యత ఉండడం విశేషం. ఆ పరమశివుడు పార్వతితో, ఓ పార్వతి, ఎవరు భక్తితో మాఘమాసంలో మొదటి రోజు నదీ స్నానం చేసి మాఘ పురాణం చదవడం కానీ వినడం కానీ చేస్తారో వారు కోటి అశ్వమేధ యాగాలు చేసిన ఫలాన్ని పొందుతారు. స్నానం చెయ్యలేకపోయినా కనీసం మాఘ పురాణం చదివినా విన్నా ఇహలోకంలో సకల భోగాలు అనుభవించి మరణానంతరం విష్ణులోక ప్రాప్తిని పొందుతారని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పినట్లు పురాణాలు చెప్తున్నాయి. మాఘ పురాణం మొదటి అధ్యాయంలో వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణంలోని మాఘ పురాణం మొదటి అధ్యాయంలో పరమశివుడు పార్వతీదేవితో తెలిపాడు. శివపార్వతుల సంవాదం. పూర్వం కైలాసంలో శివపార్వతులు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమశివునితో, నాదా, మీ అమృత వాక్కులచే నేను ఎన్నో పురాణాలు విన్నాను. విన్న కొద్దీ ఇంకా వినాలని కుతూహలం కలుగుతున్నది. ప్రయాగ మహత్య సంహిత గురించి మాఘమాస మహత్యమును నాకు సవివరంగా తెలియజేయండి అని పార్వతీదేవి ప్రార్థించగా కైలాసనాథుడు ప్రసన్న చిత్తుడై, ఓ పార్వతీ, అత్యంత మహిమాన్వితమైన మాఘమాస మహత్యమును వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇట్లా చెప్పాడు. సూర్యుడు మకర రాశిలో ఉండగా ఏ మనిషి అయితే మాఘమాసంలో ప్రాతకాలం నందు నదీ స్నానం చేస్తాడో అతడు అన్ని పాపాల నుంచి విముక్తి కలిగి అంత్యమున మోక్షాన్ని పొందుతాడు. మాఘమాసంలో ప్రాతకాలం నందు ప్రయాగలో ఎవరైతే స్నానం చేస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారు. మాఘమాసంలో ఊరి చివర చెరువులో కానీ బావులలో కానీ కడకు గోవు పాదం మునిగినంత గుంటలోనైనా స్నానం చేసిన వారు సమస్త పాతకముల నుంచి విముక్తులవుతారు. మాఘమాసంలో మొదటి రోజు నదీ స్నానం చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి. రెండవ రోజు చేసే నదీ స్నానంతో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మూడవ రోజు స్నానం చేసిన పుణ్యాత్ములకు ఎలాంటి పుణ్యఫలం ఇవ్వాలో ఆ విష్ణుమూర్తికే అంతుపట్టదట.
ఇక మాఘమాసం మొత్తం నదీ స్నానం చేసిన వారి పుణ్యఫలం అంతులేనిది అంటూ శివుడు పార్వతీదేవితో ఇట్లా చెప్పసాగెను. పార్వతీ, మాఘమాసమున సూర్యుడు ఉదయించుచున్న సమయంలో ప్రయాగలో గంగలో స్నానం చేసిన వారికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో స్నానం చేయుటకు శక్తి లేనివారు, జలాశయాలు లేనివారు గోవు పాదం మునిగేంత నీటిలో మర్దన చేసుకుంటూ స్నానం చేసినా సరే సకల పాతకాలు నశిస్తాయి. మాఘమాసమంతా శ్రద్ధాభక్తులతో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును అర్చించి మాఘ పురాణ పఠనం చేసిన వారు విష్ణులోక ప్రాప్తిని పొందటమే కాకుండా వైకుంఠాధిపతి కాగలరు. మాఘ పురాణ పఠనం కానీ శ్రవణం కానీ నది ఒడ్డున చేసినచో ఆ పుణ్యఫలం అనంతం. సకల దోష పరిహారం మాఘ స్నానం. పార్వతి, బ్రహ్మ హత్య చేసినవాడు, మద్యపానం సేవించినవాడు, ఇతరుల సొమ్ము అపహరించినవాడు, దుష్టులతో సహవాసం చేసేవారు, ఇంకా ఘోరమైన పాపాలు చేసేవారు కూడా మాఘమాసంలో ఒక్కసారైనా నదీ స్నానం చేసినట్లయితే సమస్త పాపాల నుంచి విముక్తులై శ్రీహరిని చేరుతారు. ఒకవేళ ఆరోగ్య కారణాల చేత మాఘమాసంలో నదీ స్నానం చేయలేని వారు తమకు బదులుగా వేరొకరికి కొంత ధనం ఇచ్చి సంకల్పపూర్వకంగా నదీ స్నానం చేసినట్లయితే వారు స్వయంగా మాఘస్నానం చేసిన ఫలితం దక్కుతుంది. చివరగా ఆ పరమశివుడు పార్వతీదేవితో, ఓ పార్వతి, ఎవరు భక్తితో మాఘమాసంలో మొదటి రోజు నదీ స్నానం చేసి మాఘ పురాణం చదవడం కానీ వినడం కానీ చేస్తారో వారు కోటి అశ్వమేధ యాగాలు చేసిన ఫలాన్ని పొందుతారు. స్నానం చేయలేకపోయినా కనీసం మాఘ పురాణం చదివినా విన్నా ఇహలోకంలో సకల భోగాలు అనుభవించి మరణానంతరం విష్ణులోక ప్రాప్తిని పొందుతారు అని స్వయంగా పరమశివుడు పార్వతీదేవితో చెప్పినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఇంతటి విశిష్టత కలిగిన మాఘ స్నానాన్ని వీలున్నంత వరకు మనం కూడా చేయడానికి ప్రయత్నిద్దాం. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.